అందరికీ నమస్కారం. నేను ప్రొద్దుటూరు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. ప్రొద్దుటూరులో 175 నియోజకవర్గాల్లో కోఆర్డినేటర్లను ఏర్పాటు చేసినారు, ఇన్ఛార్జీలను తీసేసినారని చెప్పినారు. అంతవరకే కానీ మిగతా కమిటీని ఎవరిని తీసేయలేదు, ఎవరిని మార్చలేదు. ఇది ఒక సమస్య. సమస్య లాగా సృష్టించుకుంటున్నారు తప్ప పాత నాయకులను తీసేయాలా, ఇంకా కొత్త నాయకులను చేర్పించుకోవాలనే ధ్యాసలో మా పార్టీ నాయకులకు ఎందుకు అనిపించడం లేదు, అర్థం కావడం లేదు. పాత వాళ్ళని తీసేస్తా పోతే కొత్త వాళ్ళు ఎవరు వచ్చారు, ఒక్కరు రావడంలే. ఇది ఒకటి సమస్య. దీన్ని మా పెద్ద నాయకులు దృష్టిలో ఉంచుకొని కొత్త కొత్త నాయకులను, లేకుంటే కొత్తగా చేరిన కోఆర్డినేటర్ల లాంటి వాళ్ళు మళ్ళా కొత్త కొత్త నాయకులను చేర్పించడం, పార్టీలో పార్టీని బలోపేతం చేసేదానికి ప్రయత్నించడం, అటువంటి సమస్యలు చేయాలి. కానీ అటువంటి ఏమి చేయకుండా మేము కోఆర్డినేటర్లము, ఈ పార్టీ ఆ పార్టీ తొత్తులే, వీళ్ళు ఒకరు తక్కిడి ఒకడు తానా అంటే ఒకరు తందానా, ఈ విధంగా స్టేట్మెంట్ ఇచ్చుకోవడమే సరిపోయింది. కానీ పార్టీని బలోపేతం చేసేదానికి ఇంతవరకు కనపడలేదు. ఒక్క నజీరు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడే పార్టీలో రోజు కొంతమంది అన్నా చేరుతున్నారు పార్టీలో. ఇప్పుడు అస్సలు ఎవ్వరు చేరడం లేదు. ఎందుకో అది అర్థం కావడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఉందా లేదా అనిపించుకుంటుంది. అటువంటి సమస్యలు లేకుండా చేసేదానికి ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త నాయకులందరూ ప్రయత్నించాలని వాళ్ళని సవినయంగా కోరుకుంటున్నాను. అలాగే గత ప్రభుత్వం వైసీపీకి తీసేసేదానికి, దించేదానికి తెలుగుదేశం నాయకులు 6 సూత్రాల పథకాలను ఏర్పాటు చేసినారు. 6 సూత్రాల పథకాలు ఎంత మటుకు నిజమనే, ఎంతవరకు ఇప్పటి వరకు అవి చలామణిలోకి వచ్చినాయి. బస్సులు ఫ్రీ అన్నారు, బస్సులు ఫ్రీ రాలేదు. స్టూడెంట్లకు ఇంతవరకు 15,000 ఒక్క అమ్మఒడి కానీ ఏది కానీ ఇంతవరకు లేదు. వీటి గురించి ఈ నాయకులందరూ, మిగతా నాయకులు కూడా ఎందుకు పోరాటం చేయడం లేదో అర్థమే కావడం లేదు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం వారికి, గవర్నమెంట్ వారికి మేము ముఖ్యంగా సవినయంగా కోరుకునేది ఏమంటే, స్టూడెంట్లకు మీరు ఇచ్చిన 6 సూత్రాల పథకాలను అవి పనిచేసేదానికి పూర్తిగా పనిచేయాలని మిమ్మల్ని సవినయంగా కోరుకుంటూ, ప్రజలారా గమనించండి, ఎవరు ఏ మాటల వరకే ఓట్లు తీసుకునేదానికి మిమ్మల్ని పావులుగా ఉపయోగించుకొని ఓట్లు తీసుకుంటున్నారు తప్ప ప్రజలకు ఎటువంటి మేలు జరగడం లేదు. కాబట్టి ఈ మేలు జరిగేదానికి మీరందరూ శాయశక్తులా ప్రయత్నించాలని మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.